ఈ సృష్టిలో ప్రతి వ్యక్తి ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిలోనూ ప్రత్యేక విషయాలు, లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా ఏ నెలలో జన్మించారో దాని ఆధారంగా ఈ విషయాలను అర్థం చేసుకోవటం సులభమవుతుంది. ఈ వీడియోలో జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుష లక్షణాలు, వ్యక్తిత్వం, వాళ్ళ కెరియరు, అదృష్ట రంగు, అదృష్ట రాశి, ఏ రోజు కలిసి వస్తుంది, ఏమేమి స్టోన్స్ పెట్టుకోవాలి అంత డీటెయిల్గా తెలుసుకుందాము. జూన్ నెల వైశాఖ జ్యేష్ఠ మాస మధ్యలో ఉంటుంది. ఈ వ్యక్తుల రాశి చక్రం మిథునం లేదా కర్కాటకం అన్నమాట. ఈ నెలలో జన్మించిన వ్యక్తులు వారి నిర్దిష్టమైన యోగ్యతలను, లోపాలను కలిగి ఉంటారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను సులభంగా అధిగమిస్తారు. ఎక్కువ మంది స్వభావరీత్యా వినయంగా, నిడారంభంగా ఉండటానికే ఇష్టపడతారు. అయితే అమ్మాయిలు కొంచెం సిగ్గు స్వభావంతో ఎక్కువగా ఉంటారు. అలాగే సృజనాత్మక కూడా ఎక్కువగా ఉంటుంది. జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులకి గొప్ప తెలివితేటలు ఉంటాయి. వారి మేధాశక్తి అద్భుతం. ఏ విషయాన్ని అయినా వెంటనే గ్రహించగలరు. వారి స్నేహశీలమైన స్వభావంతో అందరినీ త్వరగా ఆకట్టుకుంటారు. వీరు అన్ని వేళలా ఏదో ఒకటి ఊహించుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు వారి మాటలు వాస్తవికత దూరంగా ఉన్నట్లు భావిస్తారు. వీరు తమ భావాలను ముఖాముఖంగా వ్యక్తం చేయరు. కొన్నిసార్లు మొండిగా ఉంటారు. అలాగే తమ భావోద్వేగాలను నియంత్రించుకోవటానికి కష్టపడతారు. అందువల్ల ఒక్కోసారి కొంతమందికి హఠాత్తుగా కోపం వచ్చేస్తుంది, కానీ మళ్ళీ తగ్గిపోతుంది. ఎవరితోని ఎక్కువ కాలం కోపంగా ఉండరు. జూన్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులు ఏదైనా నచ్చకపోతే మొహం మీదే చెప్పేస్తారు. అందువల్ల వీరిని కొందరు ఇష్టపడరు. కాకపోతే వీరు ఎప్పుడు ఒకరి వెనుక తప్పుగా మాట్లాడటానికైతే ఇష్టపడరు. వీరు అవసరమైన వారికి సహాయం చేయటానికి ఎప్పుడూ వెనుకాడరు. కానీ సహాయం చేయలేకపోతే ఏదో ఒక కారణమైతే ఉంటుంది. ఈ వ్యక్తులు వారి స్నేహశీలమైన స్వభావంతో అందరినీ త్వరగా ఆకట్టుకుంటారు. వీరిలో చాలామంది తమ జీవితంలో ఒక భాగస్వామిని మాత్రమే ప్రేమిస్తారు. జీవితాంతం వారితోనే గడపాలని ఆరాటపడతారు. అయితే వీరు తమ ప్రేమను కానీ భావాలను కానీ త్వరగా వ్యక్తం చేయలేరు. అందువల్ల ఒక్కోసారి ప్రేమలో విఫలమయ్యే అవకాశం కూడా ఉంటుంది. వీరిలో ఎవరినైనా మోసం చేసే ధోరణి చాలా తక్కువగా ఉంటుంది. కానీ కొంతమందిలో మాత్రం అసూయపడే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి గానం, నృత్యం, క్రీడలు వంటివి చాలా ఇష్టం. కొంతమంది నిరాడంబరంగా ఉంటారు. కానీ మరికొంతమంది బ్రాండెడ్ బట్టలు, ఖరీదైన గడియారాలు వాడటానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమందికి గృహ అలంకరణ, విందు వినోదాలంటే చాలా ఇష్టం. అలాగే మంచి భోజనం ప్రియులని చెప్పొచ్చు. వీరికి తొందరపాటు చాలా ఎక్కువ. విజయం అనుకున్నదే తడువుగా పనులు ప్రారంభించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతి పని ప్రత్యేకంగా చేయాలని ఆశపడతారు. ఏ పని చేసినా ఉత్తమ ఫలితాలైతే ఆశిస్తారు. అయితే చాలా వీటిలో విజయం పొందుతారు. నలుగురిలో కూడా గుర్తింపబడతారు.
వీరికి జీవితంలో అనుకోకుండా కష్టాలు వస్తాయి. కానీ ఎంత పెద్ద కష్టం నుంచి అయినా సరే బయటపడే మార్గాలు అన్వేషించడంలో వీరు సమర్థులు. ఎవరికి ఎలాంటి సలహా కావాల్సినా వీరిని అడిగితే టక్కుని చెప్తారు. దాదాపు ప్రతి సమస్యపై అభిప్రాయాలు చెప్పగల సామర్థ్యం వీరికి ఉంటుంది. కెరియర్ పరంగా ఈ మాసంలో జన్మించిన వారిలో ఎక్కువ శాతం మంది ఎవరి కింద పనిచేయడానికి కూడా ఇష్టపడరు. దానికన్నా వ్యాపారం చేయటానికి ఇష్టపడతారు. కేవలం కొద్దిమంది మాత్రమే ఉద్యోగాల్లో ఉంటారు, ఉద్యోగాల్లో కొనసాగుతారు. జూన్ నెలలో జన్మించిన వారికి అదృష్ట సంఖ్యలు తెలుసుకుందాము. జూన్ నెలలో జన్మించిన వారి అదృష్ట సంఖ్య 9, 6. జూన్ నెలలో జన్మించిన వారి అదృష్ట రంగు ఆకుపచ్చ, పసుపు, మెజెంటా. జూన్ నెలలో జన్మించిన వారి అదృష్ట రత్నము రూబీ, ముత్యం. వీరి లక్కీ స్టోన్స్ ఏంటంటే ఆకుపచ్చ స్టోన్, తెలుపు రంగు స్టోన్ ధరిస్తే చాలా మంచిది. జూన్లో పుట్టిన వారి ఆరోగ్యం. వీరు కొంచెం నీరసం, బలహీనత, రక్తపోటు వ్యాధుల వల్ల బాధపడే అవకాశం ఉంటుంది. జూన్లో పుట్టిన వారి ఆర్థిక పరిస్థితి. వ్యాపార రీత్యా లేదా స్వయం కృషితో డబ్బు సంపాదిస్తారు. ఈ కలిసొచ్చే వారాలు ఆదివారము, బుధవారము మంచి అదృష్టాన్ని అయితే ఇస్తాయి. వీరికి కలిసొచ్చే రంగులు ఏంటంటే పసుపు, ఆకుపచ్చ, తెలుపు సుప్రదమైన రంగులు అన్నమాట వీరికి. ఎరుపు, నారింజ, నలుపు, నీలం రంగులు అంతగా పనికిరావు వీరికి, కలిసి రావు కూడా. కానీ ఒకవేళ వీరికి నచ్చితే అయితే వాడుకోవచ్చు. ఈ వీడియో అనేది జ్యోతిష్యులు చెప్పిన రాశులను బట్టి, పంచాంగం బట్టి వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే చెప్పడమైనది. ఎవరిని ఉద్దేశించి చెప్పింది అయితే కాదు. Thank you. Thanks for watching.